సమావేశం కరీంనగర్ జిల్లాకు విచ్చేసిన, జిల్లా నలుమూలల నుంచి విచ్చేసిన నాయకులకు, నాయకురాళ్లకు, సభాధ్యక్షులు, బహుజన పోరాట వీరుడు మరి మా గజ్జల సామన్న. ఎందుకంటే మాదిగల రాజ్యాధికార పోరాట అదే కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బ్రతుకున్నప్పుడు కారంచెడు చుండూరు కారంచెడు కేసు కొట్టేయాలని ఈదుమూడి ఎంఆర్పిఎస్ గ్రామ కమిటీ, తర్వాత ఈదుమూడిలో విజయ్ కుమార్ మాదిగ ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం నుంచి బాధ్యత తీసుకొని, తెలంగాణ ప్రాంతం నుంచి పాలన శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, నేను మరియు ఆంధ్ర రాయలసీమ ప్రాంతం నుంచి నాగప్ప సుందర్రాజు గారు ఈ మా బహుజన రాజ్యం కోసం మాదిగల రాజ్యాధికార పాదయాత్ర దాదాపు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచి, అందులో పురుషులతో పాటు నలభై మంది పురుషులతో పాటు నేను ఒక స్త్రీగా నేను నడిచాను కారంచెడు నుండి గుంటూరు వరకు. ఈ జిల్లాలో నడుస్తున్నప్పుడు గజ్జల సామన్న భార్య వసంత గారు కూడా మాతో పాటు నడిచారు. ఇంకా అంకర్ భాను, విజయ్ చాలా మంది సపోర్ట్ చేసి మాతో పాటు నడిచారు. అందుకని నేను రాజ్యాధికారం కోసం డప్పులతోటి ఊరూరా మమ్మల్ని పరుగులెత్తిచ్చి రోజుకు నలభై కిలోమీటర్లు నడిపించిండు. అడుగడుగున కరీంనగర్ జిల్లాలో నా పాదాలు ఇక్కడ పడ్డాయి. అందుకనే నా కరీంనగర్ జిల్లా అన్న మా గొర్రె రాజన్న ఎంఆర్పిఎస్ ఎంఈఎఫ్ నాయకులు మొదటి తరం జన్ను జయరాజన్న, మిగతా వాళ్ళందరూ కూడా మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల అన్ని ప్రాంతాల నుంచి నాకు అన్నదమ్ములు, ఆత్మీయ బంధువులు, రక్త సంబంధికులు ఉన్నారు. మరి మరి మల్లన్న కానీ ఇక్కడ వచ్చిన జమాన్, జంపన్న, సాయిలు, చాలా మంది గుర్తించే స్వరూప, ఇప్పుడు మాతో పాటు వచ్చిన కోల వెంకటేశ్వరరావు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అన్నదమ్ములు మరియు ఈ డిఎల్ఎఫ్ వ్యవస్థాపకులు ఒక మారోజు వీరన్న అంబేద్కర్ భావాజాలం, ఒక నక్సల్బరీ ఉద్యమాన్ని, ఒక అంబేద్కరిజం ఉద్యమాన్ని అర్థం చేసుకొని బహుజన ఐడియాలజీ తెలిసి ఒక మంచి ఆలోచన పరుడు, ఈ దేశ విముక్తి విముక్తి కోరాలని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కోసం రాజ్యాంగ హక్కులు నిర్మించి ఆ హక్కుల కోసం ఆయన చివరిదాకా పరితపించి అమరుడయ్యాడు. మరి వారి ఆశయ సాధన కోసం ఈ నలభై ఏళ్ల కారంచెడు జూలై పదిహేడు తారీఖు నాడు కారంచెడు లో జరిగిన మారణ హోమం, అగ్రవర్ణాల దాడికి బలైపోయిన దళితుల ఊచకోత సభ మొన్న జూలై పదిహేడు తారీఖు నాడు జరిగింది. అక్కడ మళ్ళీ మొన్న మన మన దండోర ఉద్యమంలో కూడా పొన్నాల సురేందర్ కానీ, భారతక్క కానీ, తర్వాత దామోదర్ కానీ అనేక మంది అమరులు అయ్యిండ్రు. అంటే ఈ నలభై ఏళ్ల ఉద్యమంలో ఇంకెంతో మంది మీరా సాహెబ్ సహా చాలా మంది ఆంధ్రాలో, తెలంగాణలో అమరులయ్యారు. వాళ్ళందరికీ ఒకసారి నక్సల్బరి పోరాటంలో కానీ, సాయుధ తెలంగాణ పోరాటంలో కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, మలిదశ తెలంగాణ ఉద్యమంలో, తొలి దశ తెలంగాణ ఉద్యమంలో అమరులైన వాళ్ళంతా మన వర్గాల ప్రజలే కాబట్టి వాళ్ళందరికీ ఒకసారి మనము రెండు నిమిషాలు లేచి మౌనం పాటిస్తే బాగుంటుందని నా విజ్ఞప్తి.